Hello friends, welcome back to our channel. ఒక్క నాణంతో మీరు కోటీశ్వరులు కావచ్చు. ఇలాంటివి మనం చాలాసార్లు చూసుంటాం, చాలాసార్లు చదివి ఉంటాం. ఇలాంటి వార్తలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇది చదివిన తర్వాత మనం కూడా సంతోషిస్తాం. మన వద్దే అదే నాణెముంటే ఇంట్లో కూర్చొని కోటీశ్వరులు కావడానికి ఇది గొప్ప అవకాశం. మీకు అరుదైన ప్రత్యేకమైన నాణెం ఉంటే ఈ అవకాశం లభిస్తుంది. అలాంటి వారికి ఇది గొప్ప అవకాశం. ఈ రోజు మేము అలాంటి నాణెం గురించి మీకు చెప్తున్నాం. ఇది మిమ్మల్ని ఒక స్ట్రోక్తో గొప్పగా మార్చేస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ ఇంట్లో అలాంటి నాణెం ఉంటే లేదా మీ నాణెం సేకరణలో అలాంటి నాణెం ఉంటే దాన్ని తనిఖీ చేయండి. ఈ ప్రత్యేక ఒక రూపాయి నాణెం వేలం వేయడం ద్వారా పది కోట్ల రూపాయల వరకు సంపాదించవచ్చు. కోట్ల రూపాయలలో వేలం వేసే అవకాశం ఉన్న ఈ నాణెం చిన్న నాణెం కాదు. నివేదికల ప్రకారం కత్తిరించిన నాణానికి అనేక ప్రత్యేకతలున్నాయి. మొదటి విషయం ఏంటంటే ఈ నాణెం బ్రిటిష్ పాలనలో ముద్రించినది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ముద్రించబడింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ముద్రించిన అటువంటి ఒక రూపాయి నాణెం మీ వద్ద ఉంటే ఇప్పుడు మీరు లక్షాధికారి కావచ్చు. ఆన్లైన్ వేలంలో మీరు ఈ నాణెంను ఉంచాలి. ఆన్లైన్ అమ్మకంలో మీరు తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల వరకు గెలుచుకోవచ్చు. అంటే ఈ నాణెంపై పది కోట్ల రూపాయల వరకు విలువ ఉండే ఛాన్స్ ఉంది. ప్రత్యేక నాణెం ఎక్కడ అమ్మాలి అని ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండాలి. ఎక్కడ ఎలా వేలం వేయాలి, మీకు నాణాలు ఎక్కడ లభిస్తాయో మేము మీకు చెప్తున్నాం. పాత నాణాలను విక్రయించడానికి పాత వస్తువుల కొనుగోలుతో పాటు అమ్మకం కోసం ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఓఎల్ఎక్స్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అందులో మీ నాణం లేదా నోటు వివరాలను ఎంటర్ చేయాలి. దీంతో పాటు ఇండియా మార్ట్లో కూడా మీ నాణాలను వేలం వేయవచ్చు. మీ పాత కరెన్సీతో వివిధ మెట్రో సిటీస్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఇదివరకే ఇలా పాత కరెన్సీ అమ్మినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.